హాయ్ అండి, 2 డేస్ బ్యాక్ పనసపండు అయితే తెచ్చేసుకున్నాము. అది ఈరోజు కట్ చేద్దామని రెడీ అయ్యాను. ఇంకా చాకులకి ఆయిల్ పట్టేసి నా హ్యాండ్స్కి కూడా ఆయిల్ రాసేసుకొని కట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి తేనె పనస అనమాట. చాలా స్వీట్గా ఉంటాయండి ఈ పనస తొనలు అయితే. చూడండి, పండు బాగా ఇంట్లోకి డోర్స్ తీసిన వెంటనే మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా పనస పండు పండినట్లు అదే ఇండికేషన్ అని నాకైతే ఒక బండ గుర్తులాగా పెట్టేసుకుంటాను. మంచిగా స్మెల్ వస్తుందని ఇంకా కట్ చేసేసాను. కరెక్ట్గా పండింది అనమాట. మరీ ఎక్కువ మరీ తక్కువ కాకుండా కరెక్ట్గా పండింది. చాలా స్వీట్గా ఉన్నాయండి. తొనలు అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి కానీ ఎక్కువ తొనలు ఉన్నాయి, స్వీట్గా ఉన్నాయి. నేనైతే ఆ కట్ చేసే టైంలోనే తినేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. కలర్ కూడా గోల్డెన్ కలర్లో ఉన్నాయి. ఆ మధ్యలో అది కనుక కట్ చేసామంటే ఇలాగ తొనలు ఈజీగా విడిపోతాయి అన్నమాట. మనం నైఫ్ తోటి ఈజీగా తీసేసుకొని తినేయొచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో గోల్డెన్ కలర్లో. ఇదైతే తేనె పనస అండి. తేనె పనస, నాటు పనస అని రెండు రకాలు నాకైతే తెలుసు. నేనైతే తేనె పనస తినడానికి ఇష్టపడతాను. చాలా స్వీట్గా ఉంటాయండి. ఈ రెండింటిని డిఫరెన్షియేట్ చేయడం ఎలాగంటే, తేనె పనస అయితే ఇలాగ బుడపలు బుడపలుగా ఉంటుందండి. నాటు పనస అయితే ముళ్ళులాగా ఉంటుంది అనమాట పైకి. నేను వీడియోలో పిక్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. తెలియని వాళ్ళు అయితే కనుక, తెలిసిన వాళ్ళైతే ఇగ్నోర్ చేయండి. ఇదేనన్నమాట నాటు పనస. ఇంకా సీడ్స్ కూడా కలెక్ట్ చేసి నేను జాగ్రత్త చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.